ఈరోజు ఒక ఫస్ట్ క్లాస్ అయిన బిర్యానీ మీకు చేసి చూపిస్తాను. హోస్కోటే బిరియాని, అది బెంగుళూరు స్పెషల్ అండి. దానికోసం 2 kgs mutton తీసుకున్నాను. దాంట్లో కొంచెం బటర్ వేసుకున్నానండి. బటర్ వేసుకొని ఒక మరాఠీ మొగ్గ, చెక్క, లవంగా వేసుకొని 2 టేబుల్ స్పూన్ అయితే బటర్ వేసుకోండి. వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకొని దాన్ని 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకబెట్టండి. వేరే పాన్ తీసుకొని దాంట్లో అయితే ఒక 4 టేబుల్ స్పూన్ వరకు కూడా బటర్ వేసుకోండి. బటర్ వేసుకొని బటర్ కాగిన తర్వాత ఒక బే లీవ్స్ వేసుకోండి. చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, తర్వాత మన బండ పువ్వు ఇవన్నీ వేసుకొని ఇలాచి కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి 1 టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా వేసుకోండి. దీంట్లో పుదీనా, కొత్తిమీర కూడా పేస్ట్ చేసి వేసుకోండి. ఒక 4 గుప్పులు కొత్తిమీర, 4 గుప్పులు పుదీనా టేస్ట్ చేసి ఈ విధంగా వేసుకొని అది కూడా వేయించండి. వేయించేసి మొత్తాన్ని ఉల్లిపాయలు, జీడిపప్పులు కూడా ఒక 15 వరకు జీడిపప్పులు దీంట్లో యాడ్ చేసుకోండి. 15 వరకు జీడిపప్పులు యాడ్ చేసినట్లయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి మీకు బిర్యానీ. ఇట్లా మీరు చేసి పెట్టుకున్న పేస్ట్, కొత్తిమీర, పుదీనా పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కలిపి పచ్చిమిరపకాయలు కూడా ఒక 3 వేసుకోండి. ఇప్పుడు ఇట్లా వేయించుకున్న దాంట్లో ఒక 3 టమాటాలు తీసుకొని చాప్ చేసుకొని టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. బిర్యానీ కోసం మనం ఇవన్నీ వేయించుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఈ విధంగా వేయించుకొని ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇదిగోండి 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. అలాగే గరం మసాలా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ విధంగా బాగా వేసుకున్న తర్వాత వేయించుకోండి. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత టమాటాలు మెత్తబడే వరకు కూడా వేయించుకోండి. చూసారు కదా, మంచి ఫస్ట్ క్లాస్ అయిన బిర్యానీ అయితే మీకు చూపిస్తున్నానండి. హోస్కోటే బిరియాని బెంగుళూరు స్పెషల్. ఇప్పుడైతే మీకు తాలింపు మాడకుండా ఉండాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే పెరుగు కూడా ఒక 250 గ్రామ్స్ వరకు, ఒక పావు వరకు వేసుకోండి, లేకపోతే 200 వేసుకోండి. వేసుకొని ఈ విధంగా పెరుగు కూడా మొత్తం వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న ఇదిగోండి మటన్ అనమాట. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కూడా మనం మటన్ ఉడకపెట్టాం కదా, దాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వాటర్ అయితే గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ పోసుకోండి. అలాగా ఎన్ని వేసుకుంటే అన్ని. నేనైతే 2 kgs mutton వేసాను, 1 kg rice వేస్తున్నాను. నాకు ఎన్ని గ్లాసులు వస్తే బియ్యాన్ని కొలుచుకొని అన్ని గ్లాసుల వరకు కూడా 1:2 చొప్పున వాటర్ అయితే పోసుకొని వేడి నీళ్ళు పోసుకున్నానండి. వేడి నీళ్ళే పోసుకొని ఈ విధంగా అయితే సాల్ట్ అన్నీ చూసుకొని ఉడకనిచ్చానండి మన బిర్యానీని, హోస్కోటే బిర్యానీని. దానికోసం అయితే ఇదిగోండి పెరుగు చట్నీ కూడా నేను చేసుకుంటున్నాను. ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. దాంట్లో బాగా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకొని దాంట్లో పెరుగు వేసుకొని కొంచెం జీరా పౌడర్ వేసుకొని ఉప్పు వేసుకొని ఈ విధంగా అయితే నేను పెరుగు చట్నీ అయితే తయారు చేసుకున్నానండి. ఇప్పుడైతే రైస్ రెడీ అయిపోయింది. సూపర్గా ఉండే హోస్కోటే బిర్యానీ అయితే మీకు రెడీ అయిపోయిందండి.